హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు మామిడికాయలు వచ్చినాయి, పచ్చళ్ళు పెట్టాలండి. ఇగో ముందు పూజ చేసేసుకొని ఆ తర్వాత మామిడికాయ ఆవకాయ పెట్టుకుందామని అనుకుంటున్నాను. కాయలన్నీ కూడా నీళ్ళల్లో వేసేసుకున్నానండి. ఈరోజు మంగళవారం అవటంతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకుందామని అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. అభిషేకంలో గంగాజలము, పసుపు, కుంకుమ, అక్షంతలు, చందనము, జవారి, పచ్చకర్పూరం పచ్చకర్పూరంతో చేసుకుంటే సుగంధ పరిమళాలతోటి చాలా బాగుంటుందండి. మల్లెలు సీజన్ కదండి, చక్కగా జడమల్లెలు కూడా వస్తున్నాయి. ఒక తపస్వి అని ఒక అమ్మాయి తీసుకొచ్చి ఇస్తోందండి. మల్లె మొగ్గలు చాలా గుమాలింపులుగా ఉన్నాయి వాసన. ఇప్పుడు అష్టోత్తర శతనామావళితోటి నేను అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నాను. ముందుగా దీపారాధన చేసుకొని గణపతి పూజ చేసుకున్నాక ఆ తర్వాత అష్టోత్తరం శతనామావళి చేసుకుంటున్నా అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నా వీడియో ఎంతో అంత నచ్చితే కనుక కామెంట్ రూపంలో కూడా పెట్టండి ప్లీజ్. ఛానల్కి అది ఎంతో గ్రోత్ ఉంటుందండి. షేర్ చేస్తే ఈ వీడియో ఇంకా నలుగురికి చేరుతుంది. ఇప్పుడు అష్టోత్తర శతనామావళితోటి నేను అభిషేకం చేసుకుంటున్నానండి. ఓం దుర్గా ఏ నమః, ఓం శివాయే నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం చండికాయై నమః, ఓం సర్వజ్ఞానాయై నమః, ఓం సర్వలోకేశాయై నమః, ఓం సర్వకర్మఫలప్రదాయై నమః, ఓం సర్వతీర్థమయాయై నమః, ఓం పుణ్యాయై నమః, ఓం దేవసునయై నమః, ఓం అయోనిజాయై నమః, ఓం భూమిజాయై నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారేశ్వర్యై నమః, ఓం అనీశ్వర్యై నమః, ఓం కరుణాయై నమః, ఓం ఆధారశక్త్యై నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఓం నిరహంకార్యై నమః, ఓం సర్వగర్వ గర్వ వివర్ధిన్యై నమః, ఓం సర్వలోకప్రియాయై నమః, ఓం వాణియే నమః, ఓం సర్వవిద్యాధిదేవతాయై నమః, ఓం పార్వత్యై నమః, ఓం దేవమాత్రే నమః, ఓం వనీశాయై నమః, ఓం వింధ్యవాసిన్యై నమః, ఓం తేజోవతై నమః, ఓం మహామాత్రే నమః, ఓం కోటిసూర్య సమప్రభాయై నమః, ఓం దేవతాయై నమః, ఓం వహిని రూపాయై నమః, ఓం సర్వతేజసే నమః, ఓం వర్ణరూపిణ్యై నమః, ఓం గుణాశ్రయాయై నమః. అలా అష్టోత్తర శతనామావళి చేసుకుంటూ ధూప దీపాలతోటి అమ్మవారికి అభిషేకం అయిన తర్వాత ధూపదీపాలు చూపించుకున్నానండి. మల్లెలతోటి కూడా చక్కగా పూజ ఖడ్గమాల చదువుకుంటూ మల్లెలతోటి పూజ చేసుకున్నాను. తర్వాత ఆ జలం అంతా తీసేసి చక్కగా ఇల్లంతా కూడా జల్లుకున్నానండి. తల మీద కూడా జల్లుకున్నాను. మళ్ళీ ఇది మళ్ళీ సానపెట్టి శుభ్రంగా అమ్మవారికి అలంకారం చేసి మళ్ళీ మల్లెలతోటి పూజ చేసుకున్నానండి ఖడ్గమాల చదువుకుంటూ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శుక్రవారం మంగళవారం అమ్మవారికి ఇలా అభిషేకం చేసుకుంటానండి. చక్కగా ఆయుధాలతోటి ఆ తల్లి ఎంత ఇదిగా ఉందండి, రెప్ప వేయకుండా అలాగే చూస్తూ కాసేపు ఉండిపోయానండి. మళ్ళీ తర్వాత చక్కగా అలంకారం చేసి అమ్మవారికి ఖడ్గమాల చదువుకుంటూ నామానికి ఒకటి చొప్పున మల్లెలతోటి పూజ చేసుకున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఉంటాను.